ఏది శాశ్వతము అనే అంశం గురించి మీతో మాట్లాడాలని నేను ఇష్టపడుచు ఉన్నా. ఏది శాశ్వతం? ఏది శాశ్వతం? మన ఆత్మీయ జీవితంలో ప్రభుని పేర ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం, ఏది స్థిరమైనది, ఏది అస్థిరమైనది అనే విషయాలను మనము తెలుసుకోవాలి. ప్రభు ప్రతి ఒక్కరు కూడా ఏది శాశ్వతం అనే పాఠాన్ని నేర్చుకుని ఆ ప్రకారంగా కుటుంబాలు కట్టుకోవాలని ప్రభు పేరిట నేను తెలియజేస్తూ ఉన్నాను. చూసినట్లయితే అంటూ ఉన్నాడు కీర్తనకారుడైనటువంటి దావీదు అంటూ ఉన్నాడు 41వ కీర్తన 3వ చరణంలో, ఆయన 13వ చరణంలో ఆయన అంటూ ఉన్నాడు,
నా శత్రువు నా మీద ఉల్లసింపక చూడగా నేను నీ దుష్టుడనని తెలియనాయను.
ఆ, అని 41వ కీర్తన 13వ చరణంలో.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా,
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా.
ఒక్కసారి ఒక్కసారి ప్లీజ్, ఎనీబడి వన్, ఓన్లీ వన్, ఒక్కరు చదవండి.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
ఇజ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడునుగాక.
శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడును గాక.
తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రభు పాదముల దగ్గర వాక్యము కొరకు కనిపెడదాం. శాశ్వతమైనటువంటి దేవుడు ఆయన ప్రభునందు ప్రేర మనతో ఉన్నటువంటి వాడు. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మా ప్రాణప్రియుడా, నీ ఘనమైన నామానికి నీ మహోన్నత. కీర్తనకారుడైనటువంటి దావీదు 41వ కీర్తన 13వ చరణంలో ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి మాటను కానీ మనం చూసినట్లయితే, ఇజ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడును గాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ఆయన స్తుతింపబడును గాక. అంటే ఆయన స్తుతులకు పాత్రుడు, పూజార్హుడు. మనం ప్రేమించే దేవుడు, నిత్యము కాచి కాపాడుచు సంరక్షిస్తున్నటువంటి దేవుడు ఎటువంటి దేవుడని కీర్తనకారుడు మాట్లాడుచు ఉన్నాడంటే ప్లేరా ఆయన అంటూ ఉన్నాడు కదా, శాశ్వత కాలం నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడును గాక అంటూ ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును. అంటే ఏది శాశ్వతమైనది అనేది మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. చూసినట్లయితే దేవుడు శాశ్వతమైనటువంటి వాడు. దేవుడు శాశ్వతమైనటువంటి వాడు. కాలాలు మారినా, యుగాలు మారినా ఆయన మారినటువంటి వాడు. మారుతున్న ప్రపంచంలో ఆయన మార్పు లేని వాడిగా కనబడుతూ ఉన్నాడు. చూసినట్లయితే ప్రియులారా, అంటూ ఉన్నాడు ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 27వ వచనాన్ని కనుక జాగ్రత్తగా మనం పరిశీలన చేసినట్లయితే ఆయన అంటున్న మాట ఏంటంటే తెలుసా?
శాశ్వతుడైన దేవుడు, శాశ్వతుడైన దేవుడు
శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలం.
నీకు నివాస స్థలము,
నీ నివాస స్థలము ఏదంటే నీకు నిత్యము కూడా కాచి కాపాడుచు
నిత్యముగా ఉండు.
బాహువులు నీ క్రింద నుండును.
సంరక్షిస్తున్నటువంటి దేవుడు, శాశ్వతుడైనటువంటి దేవుడు మీకు నివాస స్థలం అని ప్రభువు భక్తుడైనటువంటి మోషే యెహోవా ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయించి ఉన్నాడు. ప్రభువు అంటే ఏమంటున్నాడు?
నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును.
నిత్యముగా నుండు నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును, ఆయన నీ ఎదుట నుండి
నీ క్రింద నుండును. ఆయన నీ ఎదుట నుండి శత్రువులను నశింపజేసి
శత్రువును వెలగొట్టి
శత్రువులను వెళ్ళగొట్టి
నశింపజేయును.
ఏం చేస్తున్నట్టు
నశింపచేయునని.
నశింపజేయునని.
నశింపజేస్తూ ఉన్నాడు. అంటే శత్రు బారి నుండి నిన్ను రక్షిస్తూ ఉన్నాడు. ఎవరైనా శాశ్వతుడైనటువంటి దేవుడిగా మనం కనబడుతూ ఉన్నాడు. రెండవదిగా చూసినట్లయితే దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. మనుషుల ప్రేమ ప్రభువుని ఎటువంటిదంటే ప్రభువుని ప్రేమ అవసరం ఉన్నప్పుడు ఉపయోగించుకుంటారు, అవసరం లేనప్పుడు ప్రభువుని ప్రేమ ఈ టిష్యూ పేపర్ లాగా విసిరి వేస్తూ ఉంటారు. అది మనుషుల ప్రేమ. మనం ప్రేమిస్తున్నటువంటి ప్రేమ దేవుడు ప్రేమ అగాపే ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. దేవునికి మహిమ కలుగును గాక. అంటూ ఉన్నాడు యిర్మీయా భక్తుడు ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. మనం గమనించినట్లయితే 31 యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనములో అంటూ ఉన్నాడు, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను.
చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక
చాలా కాలం అయిపోయింది ఆయనతో మాట్లాడి, నిశ్శబ్దం అయిపోయింది. ఇజ్రాయేల్ యొక్క పరిస్థితులు బట్టి, దుర్మార్గములను బట్టి యిర్మీయాతో కొంతకాలము మాట్లాడలేదు ప్రభువునందు ప్రేర. ఆ తర్వాత యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ప్రభువునందు ప్రేర దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు. కొంచెము కోపించినా, కొంచెము ప్రభువునందు ప్రేర వారిని హెచ్చరించినా దేవుడు మరలా శాశ్వతమైన ప్రేమతో మరలా తన దగ్గరికి చేర్చుకునేవాడు. కాబట్టి ఆయన అంటూ ఉన్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచు.
నేను నిన్ను
శాశ్వతమైన ప్రేమ. ఈ ప్రేమకు మార్పు ఉండదు. ప్రభువు మనుషులు పెడితే పెళ్ళి అంటారు, లేకపోతే దినములు కోరుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును. ఎదురుగా కనపడితే అయ్యగారు అంటారు, పక్క నుండి అయ్యగారికి తాటీకులు కడతారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఎంతోమందిని చూడట్లేదండి, ఎంతోమందిని చూడట్లేదు ప్రభునందు ప్రియులారా. కాబట్టి ఈయన అంటూ ఉన్నాడు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ఆయన ఏం చేస్తున్నాడట?
ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను కనుక ప్రేమించుచున్నాను.
ప్రేమిస్తూ ఉన్నాడు. విడిచిపెట్టే దేవుడు కాదు మన దేవుడు ప్రభునందు ప్రియులారా.
విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
ఆయన ప్రేమించే దేవుడు. విడవక నీ యెడల కృప చూపి, ఆయన కృపామయుడే కాబట్టి మనం ఇంతవరకు సజీవులుగా ఉన్నాం.
నీ ఎడల కృప చూపుచున్నాను.
మనం చేసే మంచి క్రియలను బట్టి ప్రభునందు ప్రియులారా సజీవులుగా ఉన్నామంటారా? లేదు. ఆయన ఎటువంటి వాడట? కృప కలిగినటువంటి వాడు. కృప అనగా అర్హత లేని దానికి అర్హతను కల్పించుటే కృప. ఏ మంచి కార్యాలు చేస్తామని దేవుని మందిరంలో కూర్చుని ఆయన మాట మనం వినగలుగుతున్నాం అంటే ఆయన కృప మన యెడల ధారాళంగా ఉంది, పుష్కలంగా ఉంది, సమృద్ధికరంగా ఆయన కృప ఉన్నది ప్రభునందు ప్రియులారా. కాబట్టి ఆయన ఎలా ఉంటూ ఉన్నాడని మనం చూసినట్లయితే ఆయన శాశ్వతంగా ప్రభునందు ప్రియులారా శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచూ ఉన్నాను అంటూ ఉన్నాడు.
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను.
నేను నిన్ను ప్రేమించుచూ ఉన్నానని యిర్మీయాతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇంకా చూసినట్లయితే మొదటి కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయము 8వ వచనములో పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు మనం గమనించినట్లయితే కొరింథీ సంఘానికి తెలియపరుస్తున్నాడు.
శాశ్వత
ప్రేమ శాశ్వత కాలముండును.
ప్రేమట శాశ్వత కాలం ఉంటుందట. ఈ లోక మనుషుల ప్రేమ 6 నెలలు ఉంటుందేమో, 2 సంవత్సరాలు ఉంటుందేమో, నేను అలా చూసాను, అలా చూసాను, ఇలా చూసాను, అది పెట్టాను, ఇది పెట్టాను అంటే దేవునికి స్తోత్రం కలుగును. ఆయన ప్రేమ శాశ్వతంగా ఉంటుంది.
ప్రవచనములైనను
ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను
ప్రవచనములైనను నిరర్ధకములను భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమైన.
నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును.
అయితే ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. దేవుని యొక్క ప్రేమ అయితే శాశ్వత కాలం ఉంటుంది. అందుకే భక్తుడు అంటాడు, ఏమంటాడంటే శాశ్వత ప్రేమతో నేను ప్రేమించాను. దేవునికి స్తోత్రం కలిగి. శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, కృపచేతనే నన్ను.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏం చేస్తున్నారు? దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి శాశ్వతమైనటువంటి ప్రేమతో ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు ప్రభు పిల్లలు. ఇంకా మనం గమనించినట్లయితే ప్రభు పిల్లల, ఇజ్రాయేలునందు దేవుని ప్రేమట శాశ్వతమైనదట. ఇజ్రాయేలు దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనదిగా కనబడుతూ ఉంది. అంటే మొదటి రాజుల గ్రంథము 10వ అధ్యాయము 8వ వచనం చదువుదాం.
నీ జనులు భాగ్యవంతులు, భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నిలిచి నీ జ్ఞానవచనములను వినుచుండు
నీ జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞాన వచనములను వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు అంటూ ఉన్నాడు.
నీ సేవకులను భాగ్యవంతులు.
అంటే ఆయన నిన్ను భాగ్యవంతులుగా తయారు చేస్తూ ఉన్నారు. నువ్వు భాగ్యవంతుడిగా ధనవంతుడిగా ఉండాలని ఆయన నిన్ను కోరుకుంటూ ఉన్నాడు ప్రభువుని పేర. కాబట్టి ఆయన ప్రేమ ఎటువంటిదంటే శాశ్వతమైన ప్రేమ ప్రభువుని పేర. మూడవదిగా చూసినట్లయితే శాశ్వతమైన వాక్యము, శాశ్వతమైన వాక్యము. మత్తయి సువార్త 5వ అధ్యాయం 18వ వచనంలో యేసుప్రభు వారు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం గమనించినట్లయితే, ఆకాశమును భూమియు గతించిపోయినను కానీ
ఆకాశమును భూమియు గతించిపోవుననెను గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొలైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్తూ ఉన్నానని యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు. అదే మొదటి పేతురు గ్రంథము మొదటి పేతురు 1వ అధ్యాయం 24వ వచనంలో ఆయన అంటూ ఉన్నాడు, ప్రభువు పిల్లలు సర్వ శరీరులు ఏ విధంగా ఉన్నారు అని ఇక్కడ లేఖనాలు ద్వారా పేతురు భక్తుడు తెలియపరుస్తూ ఉన్నాడు.
సర్వశరీరులు
సర్వ శరీరులు ఎలా ఉన్నారట?
గడ్డిని పోలిన వారు, గడ్డిని పోలిన వారు,
ఎవరిని పోలి ఉన్నారట? గడ్డిని పోలి ఉన్నారట. గడ్డిని పోలి ఉన్నారు. వర్షం కురిసినప్పుడు నీరు ఉన్నప్పుడు పచ్చగా ఉంటుంది కదండి, పచ్చగా చక్కగా చిగురిస్తూ ఉంటుంది పచ్చగడ్డి. చూసారా? పచ్చగడ్డి ఏమైనా కోసారా? మర్చిపోయినా మస్టగడ్డి చూడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ వాక్యాన్ని గమనించినట్లయితే మనుషులట ఎలా ఉన్నారట?
ఏలైనగా
ప్రభువుల గడ్డిని పోలి ఉన్నారట.
సర్వశరీరులు వారి అందమంతయు
వారి అందమంతా
వారి అందమంతా కూడా
గడ్డి పువ్వు వలె ఉన్నది, గడ్డి పువ్వు వలె ఉన్నది.
గడ్డి పువ్వు వలె ఉన్నది.
గడ్డి పువ్వు వలె ఉన్నదని పేతురు తెలియపరుస్తూ ఉన్నాడు.
గడ్డి ఎండును, దాని పువ్వులు రాలును.
ప్రభువుల గడ్డి ఎండిపోతుంది, దాని పువ్వు రాలిపోతుంది.
అయితే ప్రభువు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును.
అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును.
అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ కూడా నిలుస్తుంది. ప్రభువుని ఇక్కడ ప్రభు వాక్యము నిలుస్తూ ఉంది, ఎల్లప్పుడూ నిలుస్తుంది. మనకంటే ముందు తరాల వారు ఎంతో మంది కాలగర్భంలో కలిసిపోయారు. కానీ వారు ఉన్నప్పటి నుండి దేవుని యొక్క వాక్యం ఉంది కదండి. దేవుని యొక్క వాక్యం ఇప్పుడు ఉంది, ఇక మీద కూడా ఉంటూ ఉందని పేతురు భక్తులు తెలియపరుస్తూ ఉన్నారు ప్రభుని పిల్ల. ఇంకా మనం చూసినట్లయితే ప్రభుని పిల్ల, సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతా కూడా గడ్డి పువ్వు వలె ఉన్నది.
వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వులు రాలును.
గడ్డి ఎండును, దాని పువ్వులు రాలును. అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును.
ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే.
మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ప్రభుని పిల్ల. చాలా సంతోషం. ఇంకా ఏమంటూ ఉన్నాడు? నాలుగవదిగా చూసినట్లయితే దేవుని పనులట శాశ్వతమైనవట. ఆయన పనులు శాశ్వతమైనవని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఎందుకు ఈ మాట జ్ఞాని అయినటువంటి సొలొమోను ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయము 14వ వచనములో తెలియపరుస్తూ ఉన్నాడంటే ప్రభుత్వ ఆయన అనంత జ్ఞాని. మనుషులందరి అంకంటే భూమి మీద ఉన్నటువంటి రాజులు కంటే అందరికంటే ఆయన అనంత జ్ఞాని. ఆయనకున్నటువంటి జ్ఞానము ఎవరికి ఉండదు. దేవుడే చెప్పాడు ఆయన గురించి, ఆయనే సాక్ష్యం చెప్పాడు. అటువంటి జ్ఞాని అయినటువంటి సొలొమోను అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా?
దేవుడు చేయు పనులన్నీ
దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకుంటుని అని సొలొమోను మహారాజు గారు తెలియపరుస్తూ ఉన్నాడు.
శాశ్వతములని నేను తెలుసుకొంటిని.
ఇంకేమంటూ ఉన్నాడు?
దానికి ఏది చేర్చబడదు,
దానికి ఏది కూడా చేర్చబడదు, చేర్చడానికి అవకాశం లేదు.
దాని నుండి ఏది తీయబడదు.
అలా సంపూర్తిగా తయారు చేశాడు ప్రభు. తాను సృష్టించిన సృష్టి యావత్తును చూసినప్పుడు అది చాలా ప్రభు ఎలా కనపడుతుందంటే ప్రభు చూడటానికి అమూల్యమైనదిగాను పరిశుద్ధమైనదిగాను కనపడుతూ ఉంది. ఇంకా దాంట్లో చేర్చడానికి ఏమీ కూడా లేదు, ఎవరికి కూడా అవకాశము దేవుడు ఇవ్వలేదు ప్రభు పేరు. కాబట్టి ఆయన అంటున్న మాట ఏంటంటే దేవుడు చేయ పనులన్నీ కూడా శాశ్వతములని నేను తెలుసుకుంటున్నని రాజుగారు మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా దానికి ఏది చేర్చబడదు, దాని నుండి ఏది కూడా తీసివేయబడదు.
ఏది దాని నుండి ఏది తీయబడదు.
మనుషులు తన
దాని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లు
యందు భయభక్తులు కలిగి ఉండినట్లు దేవుడికి నియమము, న్యాయం కాదమ్మా, నాకు అందరూ ఉంది ఇక్కడ, నాకు వాక్యం.
దేవుడు ఇట్టి న్యాయము నియమము
నియమమును
దేవుడికి నియమము చేసి ఉన్నాడని అక్కడ వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రభు.
చేసి ఉన్నాడు.
కాబట్టి మనం ఆలోచన చేసినట్లయితే జ్ఞానే అంత చక్కగా నిర్మించాడు ప్రభు. జ్ఞాని సొలొమోను ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చేసిన క్రియలన్నీ కూడా అద్భుతమైనవి, అద్భుతమైనటువంటివి ప్రభు. Is a creator, is a creating, is a wonderful creating. దేవునికి స్తోత్రం కలుగును. కాబట్టి ఆయన చేసినవన్నీ కూడా అద్భుతమైనవి ప్రసంగి అయినటువంటి సొలొమోను తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు కొన్ని వేల సంవత్సరాల క్రితమట ఆయన చేసిన సృష్టి దినములు, వారములు అన్నీ కూడా సంపూర్తిగా ప్రభువు చేసి ఉన్నాడని ఇక్కడ చరిత్ర తెలియజేస్తూ ఉంది. అవి నేటికి కూడా శాశ్వతంగా కనపడుతూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగా. ఆదికాండం 2వ అధ్యాయం 2వ వచనం కనుక మనం చూసినట్లయితే,
దేవుడు తాను చేసిన పని
దేవుడు తాను చేసిన పని
ఏడవ దినములోగా సంపూర్తి చేసి,
ఏడవ దినములోగా సంపూర్తి చేశాడు.
తాను చేసిన తన పని అంతటి నుండి
తాను చేసినటువంటి తన పని అంతటి నుండి కూడా ఏడవ దినమున విశ్రమించాడు.
ఏడవ దినమున విశ్రమించెను.
ఆయన కష్టపడి ప్రభుని పేర తను చేసిన పని 7 దినములు సంపూర్తి చేశాడు. ఏడవ దినాన్న విశ్రమించినట్లుగా ప్రభు చూస్తున్నాం. ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి ఆ యొక్క క్రియ ప్రభు మనం చూసినట్లయితే దానిని మార్పు లేనిదిగా మనకు కనపడుతూ ఉంది. ఐదవదిగా చూసినట్లయితే శాశ్వతమైన కృప. ఆయనట శాశ్వతమైన కృప, శాశ్వతమైన కృప. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 3వ వచనంలో ప్రవక్త అయినటువంటి యెషయా ఈ విధంగా ప్రవచిస్తూ ఉన్నాడు.
చెవియొగ్గి నా యొద్దకు రండి, చెవియొగ్గి నా యొద్దకు రండి,
ఏమొగ్గలట? మనం ఒగ్గుతున్నామా? దేవుని మాటకి మనం ఒగ్గుతున్నామా? దేవునికి స్తోత్రం కలుగును గాక. చెవియొగ్గి నా యొద్దకు రమ్మనుచు ఉన్నాడు.
మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు.
మీరు విని ఎడల లేకపోతే చచ్చిపోతారా? మీరు విని ఎడల బ్రతుకుదురు. మీరు ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా మీరు బ్రతకాలి. బ్రతకాలంటే ప్రభువు పేర ఆయన మాటలు వినాలి. ఆయన మాటలకి మనం చెవెగ్గేవారుగా ఉండాలి. బయట విషయాలు మాట్లాడుతూ ఉన్నప్పుడు గంటలుగా గంటలు చెప్పిన మనం వింటాం. ఈ ఫోను ప్రభు వేడెక్కిపోతుంది. చెవి దగ్గర పెట్టుకుంటే, స్పీకర్లు పెట్టుకుని పక్క వాళ్ళు వింటారు. చాలా ప్రాబ్లం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ మనం ఆయన మాట చేయవద్దాలి. ఈ లోకంలో ఉన్నటువంటి యొక్క మాటలు మనకు అనవసరం. కానీ నువ్వు బ్రతకాలంటే ఆయన దగ్గర ఆయన మాటలకి చెవియొగ్గేవారిగా ఉండాలి ప్రభు అని పేరు. అందుకే ఆయన ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ఏమని పిలుస్తూ ఉన్నాడు? రమ్మనుచున్నాడు. ఆయన రమ్మంటూ ఉన్నాడు. చెవికి ఆయన మాటలు ఆలకించే వారిగా ఉండాలి. ఆలకించిన నువ్వు బ్రతుకుతావు.
నేను మీతో నిత్య నిబంధన చేసి
అండి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనంలో అంటున్నాడు, జీవించుచున్న పేరు మాత్రం ఉన్నది కానీ నీ మృతుడు అవును, మనము ప్రభు ఆత్మీయంగాను ఆధ్యాత్మికంగా మనము తను జీవించట్లేదు. లోక సంబంధమైనటువంటి ఆలోచనలతో మనం జీవిస్తున్నాం అంటే నీలో దేవుని యొక్క వాక్యం లేదు. దేవుని వాక్యం నీలో లేదు కనుక నువ్వు చచ్చిన లెక్క, చచ్చిన వాడి కింద లెక్క. జీవించుచున్న పేరు మాత్రం ఉన్నది. మరి అంటున్నారా? ఉన్నది, కానీ నువ్వు మృతుడవే, మృతుడవే అని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మనం చెవి అగ్గి ఆయన మాట వినేవారిగా ఉండాలని యెషయా గ్రంథంలో ప్రభునందు పేర ఇక్కడ ప్రభు రాయించి ఉన్నాడు. 55:3లో చదువుదాం.
చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకు.
చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను.
చూసారండి, ఆయన నీతో నిత్య నిబంధన చేసేదనంటూ ఉన్నారు.
చేసేదను.
ప్రసంగాన్ని ముగింపులోనికి తీసుకొస్తూ ఉన్నానండి. ఒక 5 నిమిషాల్లో ప్రభుత్వ సంస్కార ఆరాధన ఉంది కనుక ప్రసంగాన్ని ముగింపులోనికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అయితే ప్రభు పేర ఆయన అంటూ ఉన్నాడు, చదువు ఒకసారి మరొకసారి.
నేను మీతో నిత్య నిబంధన చేసేదను.
నేను మీతో నిత్య నిబంధన చేసేదను,
దావీదునకు చూపిన శాశ్వత కృపను
దావీదు నాకు చూపినటువంటి శాశ్వత కృపను మీకును చూపేదనని ఆయన మాట్లాడుతున్నాడు.
మీకు చూపుదును.
రెండవ సమూయేలు గ్రంథంలో 7వ అధ్యాయం 15, 16వ వచనాల్లో మనం చూసినట్లయితే ఇక్కడ ఈ విధంగా మనం నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరమవును.
స్థాపించుటకే నిన్ను కొట్టివేసిన, నిన్ను స్థాపించుటకే నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను.
అతనికి నా కృప దూరము చేయనని ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు నీకు ఆయన ప్రభు పేర ఆయన నీ మీద ఉన్న కృప దూరం చేయడు. దూరం చేసుకోవాలంటే నువ్వు దూరం చేసుకోవాలి. మీరు పాటలు పాడతారు కదండి, అని పాట పాడతారు కదా. మా తమ్ముడు వీడు శ్యామ్ వాడు పాడతాడు, చక్కని పాట పాడతాడు వీడు. నీవంటే నేను ఉంటాయి అదిగా ఏ ఒకసారి పాడు. అయ్య బాబోయ్, ఆయన మన వెంట ఉంటాడండి, ఉంటాడు ఆయన. అంటే ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ కాబట్టి ఆయన మన వెంట ఉంటూ ఉంటాడు. కానీ ఆయన వెంట మనం ఉండాలి. అది ఇక్కడ లాజిక్ ఏంటంటే ఆయన మన చూసినట్లయితే ప్రభుని పేర అంటూ ఉన్నాడు. ఆరవదిగా ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యము. ఆయన రాజ్యం ఎటువంటి రాజ్యం అంట? శాశ్వతమైన రాజ్యము. దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనంలో దానియేలు ప్రవచన వరము కలిగినటువంటి వాడు, ప్రవచనాలకు అర్థం చెప్పేటటువంటి వాడు. ఇతను బబులోను సామ్రాజ్యంలో ఉంటూ ఉన్నప్పుడు మాట్లాడిన మాట అంటే తెలుసా ప్రభువునందు పేర?
ఆయన సూచక
ఆయన సూచక క్రియలు
సూచక క్రియలు ఎంతో
క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి.
బ్రహ్మాండమైనవి అంటూ ఉన్నాడు.
ఆయన అద్భుతములు,
దానియేలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సూచక క్రియలు చాలా బ్రహ్మాండం, ఎంతో బ్రహ్మాండమైనవి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి.
ఆయన అద్భుతములంట ఎంతో ఘనమైనవి అంటూ ఉన్నాడు.
ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము,
ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము. ఆయన రాజ్యము ఈ లోక రాజ్యాలు కాదమ్మోయ్. ఆయన రాజ్యము ఈ లోక రాజ్యం కాదు. ప్రభుత్వాలు మారిపోతాయి, లతాయముల ద్వారా ప్రభుత్వాలు మరి ప్రభుత్వాలు మారిపోతాయి. కానీ ఆయన రాజ్యము శాశ్వతమైనటువంటి రాజ్యము, పరలోక రాజ్యము. ఆ రాజ్యములో మనం ప్రవేశించాలంటే ఆయన పరిశుద్ధులు కనుక మనము కూడా పరిశుద్ధులుగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. మన చూపుల ద్వారా, మన మాటల ద్వారా, మన క్రియల ద్వారా మనం పరిశుద్ధులుగా ఉండాలని ప్రభు పేరిట నేను తెలియచేస్తూ ఉన్నాను. భక్తుడైనటువంటి దానియేలు శ్రేష్టమైనటువంటి యవనస్తుడు. అయితే దేవుని యందు భయము భక్తి కలిగి యథార్థమైనటువంటి వాడు, మంచి ప్రార్థన పరుడు, దేవుడితో సహవాస అనుభవం కలిగినటువంటి వాడు. ఈ దానియేలు ఏం మాట్లాడుతూ ఉన్నాడని మనం గమనించినట్లయితే ఆయన సూచక్రియలట ఎంతో
ఎంతో బ్రహ్మాండమైనవి.
ఎంతో బ్రహ్మాండమైన
బ్రహ్మాండమైనవి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
ఆయన అద్భుతములు,
ఆయన
అంత మాత్రమే కాకుండా ఆయన అద్భుతములట
ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి.
ఎంతో ఘనమైనవి.
ఎంతో ఘనమైనవి.
ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము.
ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యము.
ఆయన ఆయన ఆధిపత్యము తరతరములు
ఆయన ఆధిపత్యమట తరతరములు నిలుచును. ఈ లోక రాజ్యాలకు అంతం ఉంది.
నిలుచు.
అయితే యేసయ్య రాజ్యమట శాశ్వతమైన రాజ్యము. అశాశ్వతమైనటువంటి రాజ్యములోనికి అందరినీ కూడా ఆయన ప్రవేశపెట్టబోతూ ఉన్నాడు. ఇంకేం మాట్లాడుతూ ఉన్నాడని మనం ఆలోచన చేసినట్లయితే ప్రభునందు ప్రేర అని అంటున్నాడు. కీర్తనకారుడు 145వ కీర్తన 13వ చరణంలో నీ రాజ్యము శాశ్వత రాజ్యం అంటూ ఉన్నాడు.
నీ రాజ్యము శాశ్వత రాజ్యము.
కీర్తనకారుడు దావీదు గారు మాట్లాడుతూ ఉన్నాడు.
నీ రాజ్యము శాశ్వత రాజ్యము.
నీ రాజ్యము శాశ్వతమైన రాజ్యం అంటూ ఉన్నాడు.
నీ రాజ్య పరిపాలన తరతరములు
నీ రాజ్య పరిపాలన తరతరములు కూడా నిలుచునని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
తరతరములు
ఎలా మాట్లాడగలుగుతూ ఉన్నాడు దావీదు అంటే దేవునితో సహవాసము కలిగి సత్సంబంధాలను కలిగి ఉన్నటువంటి వాడు. అంతేకాకుండా మంచి ప్రార్థన పడు ఒక్క తప్పిదము చేశాడు. ఆ తప్పిదము కొరకు ప్రభువు ఇక్కడ పశ్చాత్తాపడ్డాడు. పరుపు తేలిపోయేలాగా కన్నీటి ప్రార్థన చేశాడు. పాపానికి ప్రాయశ్చిత్తం కలదని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి పిల్లలు. ఇంకా ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 15వ వచనంలో ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప స్వరము, గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమును ఆయన యుగ యుగముల వరకు ఏలుననే స్వరాన్ని అక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు ప్రభుత్వ. భక్తుడైన యోహాను పత్మాసు ద్వీపంలో పరవశుడై ఉన్నప్పుడు ఆయన ప్రవచించినటువంటి ఈ ప్రవచన వాక్యము ప్రభుత్వ గమనించినట్లయితే ఏడవ దూత బూర ఊదినప్పుడు, ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టినట.
బూరూదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దము పుట్టెను.
గొప్ప శబ్దము పుట్టిందట. ఆ శబ్దములో వస్తున్నటువంటి స్వరము మనం గమనించినట్లయితే ఆ శబ్దములు ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యము, ఆయన
మన ప్రభు రాజ్యము ఆయన యుగముల వరకు
యుగముల వరకు ఏలునని చెప్తూ ఉన్నాడు.
ఏలునని.
శాశ్వతమైన స్వాస్థ్యాన్ని దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఏడవదిగా శాశ్వతమైన స్వాస్థ్యాన్ని మనకు దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. చూసినట్లయితే లేవికాండము 25 అధ్యాయం 34వ వచనంలో ఇక్కడ మోషే తెలియపరుస్తూ ఉన్నటువంటి మాటను కనుక చూసినట్లయితే, వారు తమ పట్టణముల ప్రాంతమును భూములను అమ్ముకొనకూడదు, అవి వారికి శాశ్వత స్వాస్థ్యముగా లేవీయులకు ఇస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రభు. అదే పౌలు భక్తుడు అంటాడు హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 15వ వచనాన్ని కనుక మనం చూసినట్లయితే అంటూ ఉన్నాడు ప్రభు పేర. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 15వ వచనంలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో
ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో
జరిగిన అపరాధముల నుండి
జరిగిన అపరాధముల నుండి విమోచన కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడినటువంటి వారు
విమోచన కలుగుటకై ఆయన మరణం పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన
నిత్యమైనటువంటి స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందు నిమిత్తమును ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడని ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 15వ వచనంలో పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు.
వాగ్దానం పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి ఉన్నాడు.
చదవబడినటువంటి ఇది నా పాఠ మూల పాఠాన్ని కనుక మన మూల వచనాన్ని కనుక మనం గమనించినట్లయితే కీర్తనకారుడు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు చూసినట్లయితే ఆయన అంటూ ఉన్నాడు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడునుగాక.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడును గాక.
మన దేవుడు స్తుతింపబడే దేవుడై ఉన్నాడు.
ఆమేన్.
ఎప్పటి నుంచట? శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ఆయన స్తుతింపబడునుగాక.
శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మనం స్తుతించేవారుగా ఉండాలని ప్రభు పేరట తెలియజేస్తూ నా ఈ మాటలు ముగిస్తున్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్. వాక్య ఫలింపు కొరకు మరి.